రోడ్ మీద వెహికల్స్ వస్తాయి.
ఉంది.
ఎలుక ఎక్కడ ఉందిరా? హోంవర్క్ చేయడానికి ఇన్ని చెప్తున్నా.
గిడుంది గిడుంది.
Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please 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 take a moment and subscribe. So ఇది వచ్చేసి ట్యూస్డే బ్లాగ్ అనమాట, మంగళవారం రోజు. సో ఈ రోజు మొత్తం ఉరుకుల పరుగుల మీదనే పని చేస్తే మనకు టైం గడుస్తుంది. టైంకి మన స్కూల్కి ఎక్కుతాడనమాట నా పెద్దోడు. ఎందుకంటే మా హస్బెండ్ లేడు హెల్ప్ చేయనీకి. సో ఆయన ఉంటే ఏమంటే మా పెద్దోడిది మొత్తం రెడీ చేయడం అదంతా చూసుకునేవాడు, మా చిన్నోడిని ఎత్తుకునేవాడు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కుకింగ్ చేసుకుని వాడు బాక్స్ కట్టి పంపేదాన్ని. బట్ ఇప్పుడు ఈరోజు మొత్తం నేనే హ్యాండిల్ చేసుకోవాలన్నమాట సింగిల్ హ్యాండ్తో. So morning six o'clock అట్లా లేచేసి ఫైవ్ థర్టీకి లేచి బయట పని చేసుకుని వచ్చేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. క్వార్టర్ టు సిక్స్కి కుకింగ్ స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను పాలకూర పప్పు వండుతున్నాను. సో నైటే వాష్ చేసి కట్ చేసి కట్ చేసుకుందాం అనుకున్నా కానీ అసలు కుదరలేదు, గుర్తులేదు మెయిన్గా. సో అందుకని ఇప్పుడు మొత్తం కట్ చేసుకొని ఇక టైం ఉంది కదా అనేసి కట్ చేసి పెట్టేసుకొని పప్పు పెట్టేస్తున్నాను కుక్కర్లో. సో నేను పప్పు ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, సో అది యూస్ చేస్తున్నాను. దాంట్లో పాలకూర, కొంచెం పసుపు, మళ్ళీ ఆయిల్ను ఇంకా పచ్చిమిర్చి వేసుకొని రెండు క్యారెట్స్ వేస్తున్నాను, బాగుంటుంది కదా. మా చిన్నోడికి కూడా కొంచెం మెత్తగా ఉంటే తినడానికి ఈజీగా ఉంటుందని వేసేసాను. కొంచెం ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేస్తే ఏమంటే బయటికి పొంగకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సైమల్టేనియస్గా ఇక్కడ రైస్ కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ బటర్ తీసుకున్నాను, మామిడికి పాప్కార్న్ చేద్దామని స్నాక్స్ కోసం. సో ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవు. సో బటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకున్నాను బయట కలర్స్లో రావడానికి. సో బాగానే వచ్చాయి, అంటే ఇవి ఊళ్ళో అమ్ముతారు కదా అవన్నమాట. సో బాగానే వచ్చాయి, మరి బయట కొన్నంతనైతే పఫీగా రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కుక్కర్ విజిల్ అన్నమాట. కుక్కర్ విజిల్ అయితే మళ్ళీ మా వాళ్ళు లేచి కూర్చుంటారేమో అని ఇటు విజిల్ వచ్చినప్పుడు అలా వాళ్ళు వెళ్ళి చూస్తూనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి పాప్కార్న్ అయిపోయిన తర్వాత కుక్కర్ తీసేసి, ఇది మనకు విజిల్ వచ్చిన తర్వాత తీసేసాను. సో ఇట్లా కొంచెం పొటాటో స్మాషర్తో పప్పును మెదుపుకొని ఇక తాలింపు పెట్టేసుకున్నాను అనమాట. సో ఒకటి గ్యాస్ పని, ఒకటి కూర పని అయితే అయిపోయింది ఈజీగా. సో నాకు పప్పు పని అనేది ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే కుక్కర్లో పెట్టేస్తే అదే ఉడుకుతుంది. అదే వేరే కర్రీస్ అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. సో సిక్స్ థర్టీ వరకు మా పెద్దోడు లేచాడు. పాపం వాడికి కాఫ్ వస్తుంది, వాడికి నంజు బాగా ఉంటుందన్నమాట.
అది ఎందుకో అర్థం కాదు. వాళ్ళ డాడీకి ఉంటుంది, వాళ్ళ నానమ్మకు ఉంటుంది. సో వీడికి కూడా వచ్చేసింది అనుకున్నాను. సో వాడికి బ్రష్ చేయమని చెప్పేసి నేను ఇక్కడ వాడికి కొంచెం బ్రేక్ఫాస్ట్ లాగా ఉంటుంది. మార్నింగ్ అంత సెవెన్ థర్టీకి ఏమన్నా తినడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపుతలేడు అనమాట. సో అందుకే పాలల్లో కొన్ని అటుకులు వేసి ఇచ్చాను అనమాట, నానబెట్టాను. అండ్ ఎక్కడ ఇక్కడ వచ్చేసి అవి నానబెట్టేసి బ్రష్ చేస్తున్నాము. ఈ బ్రష్ చేసే టైంలోకి మా చిన్నోడు కూడా లేచేసాడు. సో లేచేసరికి వాడికి ఎదురుగా ఉండాలి కంపల్సరీ, లేకపోతే బెడ్ మీకు వెళ్ళాడా కింద పడిపోతాడో అని మళ్ళీ భయం వేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను బ్రష్ చేస్తూ టీ పెట్టేసుకొని ఇక టీ తాగేసాను. అండ్ ఇక్కడ పిల్లలకు పాలు మరగబెట్టేసాను అనమాట, మా చిన్నోడికి కూడా. అండ్ ఇక్కడ చూసారా, ఎప్పుడు చేతిలోనే ఉండాలి, అస్సలు దిగడనమాట. ఇంకా గ్యాస్ దగ్గర ఉన్నాను అనుకోండి ఇంకా అస్సలు అవ్వదనమాట. సో ఇక్కడ మా పెద్ద డ్రెస్ రెడీగా పెట్టుకున్నాను, స్నానం చేయించిగా బట్టలు వేసేసి స్కూల్కి రెడీ చేస్తే అయిపోతుంది అన్నట్టుగా. సో ఇక్కడ మా అమ్మ వచ్చిందన్నమాట, అమ్మమ్మ. సో పాలు తీసుకెళ్తుంది ఇక్కడ నుండే. సో ఇక వ్యాన్ కూడా వచ్చేస్తుంది. సో వాడిని బయటికి తీసుకెళ్ళాను. అంటే నేను ఒక ఫైవ్ మినిట్స్ ముందే వ్యాన్కి దగ్గరికి తీసుకెళ్తాను, వ్యాన్ ఆగే చోట. సో ఇక్కడ మీకు బ్యూటిఫుల్ వ్యూ చూపిస్తున్నాను అనమాట. అంటే నాకు కూడా నచ్చింది కాబట్టి నేను క్యాప్చర్ చేశాను. నేను యాక్చువల్గా బయట వ్యూ అస్సలు క్యాప్చర్ చేయను, ఎందుకంటే ఎదుట రోడ్ మీద వెళ్ళే వాళ్ళు అమ్మో దీనికి ఏమి ఫోన్ పట్టుకొని వీడియో షూట్ చేస్తుంది అనుకుంటారు కదా అన్నట్టుగా ఎక్కువ చేయను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వ్యాన్ వస్తుందా లేదా అని రోడ్కి వెళ్ళి చూస్తున్నాను అనమాట. అండ్ చూడండి ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడ ట్రైపాడ్ యూజ్ చేయలేదు, జస్ట్ మా ఓడి బ్యాక్ ఫోన్ అట్లా ఇట్లా పెట్టేసి షూట్ చేస్తుంటే మళ్ళీ మా చిన్నోడు రోడ్డు మీద తీసుకెళ్ళమని ఇట్లా ముందు కురుకుతున్నాడు అనమాట చేతిలో ఉండి. సో ఇక వ్యాన్ వచ్చేసింది. వ్యాన్ ఎక్కించిన తర్వాత ఇంట్లోకి వచ్చాము. ఇల్లు ఊడవలేదన్నమాట, వాడు వెళ్ళిన తర్వాతే ఊడుస్తాను, ఎందుకంటే అన్నీ అన్నం మెతుకులు వాడు అంత తిని అటు ఇటు తొక్కేస్తుంటే ఊడుద్దామని చూస్తుంటే మా చిన్నోడు పడుకోవట్లేదు. బట్ ఇక అవన్నీ ఏదోలాగా పడుకోబెట్టేసి నేను స్నానం చేసి వచ్చేసాను. స్నానం చేసి వచ్చాక బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే ఉప్మా లాంటివి చేసుకునే అంత ఇంట్రెస్ట్ లేదు. అండ్ పిండి కూడా రుబ్బింది లేదనమాట, దోశ ఇడ్లీ బ్యాటరు. మ్యాగీ ప్యాకెట్స్ ఉన్నాయి ఇంట్లో, సో అవి అవి పోవట్లేదు, ఎట్లా తెచ్చినాయి అట్లే ఉంటున్నాయి. మా పెద్దోడికి ఎప్పుడో ఒకసారి చేసి పెడుతున్నాను. అండ్ ఇక్కడ నేను మ్యాగీ వాటర్ బాయిల్ చేసుకొని ఇంకొంచెం క్యారెట్స్ ఎక్కువ, మ్యాగీ మసాలాలో కూడా క్యారెట్ వస్తుంది, బట్ ఏమంటే నేను ఇంక ఇక్కడ ఎక్కువ క్యారెట్స్ యాడ్ చేసుకున్నాను ఎక్స్ట్రా. కొంచెం అది క్యారెట్స్ ఉడికిన తర్వాత మ్యాగీ యాడ్ చేస్తాను. ఆ మ్యాగీ కూడా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత నేను మ్యాగీ మసాలా యాడ్ చేస్తాను. నార్మల్గా అందరూ ఏమంటే ముందే మ్యాగీ మసాలా యాడ్ చేస్తారు, బట్ నేను అలా యాడ్ చేయను. నాకు ఇట్లాగే కొంచెం క్రంచీగా ఉంటే ఇష్టం అన్నమాట. సో తర్వాత మ్యాగీ మసాలా యాడ్ చేసి కుక్ అయిన తర్వాత మా చిన్నోడు లేచాడు. సో వాడికి కూడా మళ్ళీ స్నానం చేయించాను. నేను మార్నింగ్ టైంలో పడుకోబెట్టినప్పుడు ఏమంటే మా చిన్నోడిని స్నానం చేయకముందు పడుకోబెట్టడానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అట్లా అయితేనే కొద్దిసేపు ఎక్కువసేపు పడుకుంటాడు. లేదంటే ఇక స్నానం చేసినాక నిద్ర మత్తు వదులుతుంది, అస్సలు పడుకోడు. ఒక లెవెన్ ట్వెల్వ్ దాకా అట్లానే ఆడతాడనమాట. సో ఇక్కడ వాడికి కొంచెం మ్యాగీ తినిపించిన తర్వాత మిగిలింది నేను వేసుకొని, నేను తినేటప్పుడు ఏమంటే కొంచెం సాల్ట్, కొంచెం కచ్చప్పు, కొంచెం ఆనియన్ యాడ్ చేసుకుంటాను. నా కొడుకు మాత్రం కొంచెం ప్లేనే ఇచ్చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ చూసారా ఏం చేస్తున్నాడు మా వాడు, దేవుణ్ణి పిలుస్తున్నాడు. అంటే అక్కడికి వెళ్ళి చేజా చేజా, నేను ఎప్పుడు వెళ్ళి దేవుని రూమ్లో మొక్కిస్తాను కదా, బట్ ఇక ఈరోజు పూజ చేయలేదని మొక్కి అయిపోయేసరికి ఇక్కడ పిలుస్తానే ఉన్నాడు, తీసుకెళ్ళమని అందులోకి. వాడు వెళ్ళట్లేదు చూసారా మీరు, వాడు నన్ను తీసుకెళ్ళమని పిలుస్తున్నాడు అనమాట. ఇక్కడ చూడండి ఇక రిమోట్ ఆపరేట్ చేస్తున్నాడు. సో ఇక్కడే కూర్చొని మళ్ళీ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు ఆడుకొని మళ్ళీ లంచ్ టైం అయిందనమాట. ఎప్పుడు కానీ నేను తినిపించేటప్పుడు నా కొడుకు తినిపించిన తర్వాత నేను తింటాను, అలా అయితేనే కొంచెం కూల్గా తినగలుగుతాము. సో ఇక్కడ పప్పు అండ్ పప్పులోకి ఏం చట్నీస్ లేవు. సో గారెలు ఉంటాయి కదా, చెక్కలు అంటారు కొంతమంది, సో అవి నంచుకొని తింటున్నాను. చిప్స్ లాంటివి కూడా ఏం లేవు అనమాట. చేయనీకి అసలు ఓపిక ఉండట్లేదు. అవి ఉన్నాయి కానీ ఫ్రయాన్స్ ఉంటాయి కదా, సో అవి ఉన్నాయి కానీ అవి ఇక వేయించలేదన్నమాట, ఒక్కదానికోసం ఎందుకు అన్నట్టు. అండ్ ఇక్కడ ఇక మా తాతమ్మతో ఆడుకుంటున్నాడు. అండ్ ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి ఇక మా చిన్నోడిని పడుకోబెట్టాను. మళ్ళీ నేను కూడా ఒక నాప్ వేసాను ఫోర్ ఓ క్లాక్ వరకు. సో ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే రెడ్గా ఎందుకు కనిపిస్తుంది అని, ఆ సన్లైట్ గ్లేర్ అనేది వస్తుందన్నమాట విండో నుంచి, మంచిగా షైన్ అవుతున్నాయి ఫేస్లన్నీ. అండ్ ఇక నేను ఫోర్ వరకు పని చేసుకునేసరికి మా పెద్దోడు వచ్చేసారు ఫైవ్ వరకు. షూను షూ చూ చూసారా సాక్స్లు ఎట్లా పడితే అట్లా ఇసిరి కొడతాడు.
మళ్ళీ నేను అవన్నీ సరిగ్గా పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక మా చిన్నోడు పడుకున్నప్పుడే నేను ఇవన్నీ రైస్ కడిగేసి చపాతీ పిండికి కర్రీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ ఏమంటే వర్కర్స్ వచ్చారనమాట ఇంటి ముందు ఎలివేషన్ అన్న ఫ్లోరింగ్ చేయడానికి. సో అందుకే ఈ కట్టెలు పాతారనమాట. ఇక మా వాడు వీటితోటే ఆడుతూ ఉంటాడు, ఇంకా ఇసుకలోకి దిగి ఆడుతూనే ఉంటాడు. కూడా పాలు కలిపాను కదా, సో పాలు తాగి ఈ మధ్య ఈవినింగ్ టైంలో పాలు తాగట్లేదు. సో పాలు తాగించిన తర్వాత హోంవర్క్ రాయించాను.
ఎలుక ఎక్కడ ఉందిరా? హోంవర్క్ చేయడానికి ఇన్ని చెప్తున్నావు.
గిడుంది గిడుంది చూడు, కావాలంటే చూడు. ఇది తీసుకో.
మరి దీన్ని ఏమంటున్నావు? ఎలకనా ఇది? ఎరేజర్ అంటే ఎలకనా? నువ్వు ఫస్ట్ హోంవర్క్ రాయు.
మరి నాకు ఇవి రాయరాదు, ఇది ఒకటే రాయ.
రాయు.
చూడి ఇట్లా బట్టి ఇట్లా పెట్టి ఇట్లా, మరి ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అనాలా?
కా ఉమ్, ఉమ్, ఆ, గ.
నాకు నీళ్ళకన్నా రాస్తుంది.
ఉమ్, చూపి.
ఇగో అది
వెరీ గుడ్. ఇది కొంచెం కిరణ్.
గిదిరా గిది ఫుల్ సర్కిల్ చేయి. కింద కూడా అట్లానే సెకండ్.
అబ్బా బురాయమా ప్లీజ్.
సో వాడికి హోంవర్క్ చేపిస్తుంటే మా చిన్నోడు వచ్చి నా మీదకి ఎక్కి కూర్చున్నాడు, వాడితో టైం స్పెండ్ చేయట్లేదని. సో వాడితో టైం స్పెండ్ చేసి వాడికి హోంవర్క్ ఫినిష్ చేసి బయట డాగ్ వచ్చిందనమాట. సో దానికి అన్నం మేనికి తీసుకెళ్తున్నాను. పాపం ఐదు కుక్క పిల్లలు ఒక్కదాని దగ్గర పాలు తాగుతుంటే పాపం అది మొత్తం బక్క చిక్కిపోయిందనమాట. సో అందుకని దానికి అన్నం చూపిస్తున్నాను. ఇక్కడ బయట ఒక ప్లేట్ ఉంటుంది, సో అక్కడ వేసేస్తున్నాను అనమాట అన్నం వచ్చేసి తినడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక అదంతా అయిపోయిన తర్వాత కాస్త బయట రిలాక్స్ అవుదామని నేను వాళ్ళతో కూర్చున్నాను. సో ఫోన్ తీసుకెళ్ళలేదు బయటికి, అందుకే అక్కడ నుంచి చూపించేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చాను. బయట ఫుల్ దోమలు వస్తున్నాయి అన్నమాట. ఇంట్లోకి రాగానే విండోస్ పెట్టేయడం అయిపోతుంది. ఇక్కడ మా వాడు పైన ఎక్కి ఆడుతుంటే కిందోడు వాడిని అందుకు ఎంత స్మైల్ చేస్తాడంటే వాళ్ళ అన్నతో ఉంటే వాడు కొట్టిన తన్నిన ఏం చేసినా మంచిగా స్మైల్ చేస్తాడు. ఏదైనా దెబ్బ తగిలితే తప్ప వాడు ఎంత మొత్తం పిసికేసినా అట్లాగే చేస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చపాతీ చేస్తున్నాను. సో మా వాడి మధ్య బటర్కి అలవాటు అయ్యాడు అనమాట. బటర్తో చపాతీ కాల్చుకుంటున్నాడు. ఏమో వాడికి ఏం నచ్చిందో కానీ నాకు అస్సలు నచ్చదు ఈ బటర్లు నెయ్యిలు, ఏదో రకంగా అనిపిస్తుంది. సో నేను చపాతీ చేసి పెట్టేసిన తర్వాత నా కోసం టూ వచ్చేసి మామూలుగా కాల్ చేసుకున్నాను. మా వాడు ఆడి కోసం టూ వచ్చేసి వాడే కాల్చుకుంటాడంట బటర్ వేసుకొని. సో అందుకని ఇక వాడి కోసం టూ అట్లాగే ఉంచి వాడిని కాల్వనికి పిలుస్తాను అనమాట. అండ్ ఇక్కడ మా చిన్నోడిని చూపించుకుంటూ ఆడుతున్నాను. వాడు ఇప్పుడు నా సంకలో వచ్చి దూరడానికి ట్రై చేస్తున్నాడు, కానీ ఇక వాళ్ళ అన్నతో ఆడుకుంటున్నాడు కదా అని ఇంకా సైలెంట్గా ఉన్నాడు. చూసారా ఇక్కడ ఇక బటర్ వేసుకుంటున్నాడు. అండ్ పక్కనే నేను ఉండి హెల్ప్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ చెయ్యి ఏదైనా కాల్చుకున్నాడా సడన్గా ఇక మళ్ళీ నాకు మళ్ళీ పని అయిపోతుంది అనమాట, పెద్ద పని. కానీ తింటే హెల్దీయే కదా, పర్లేదు కదా అన్నట్టుగా. సో వాడి ఇష్టం, ఇక తింటా ఉంటున్నాడు కదా, ఎప్పుడు తినడు, తింటా ఉన్నాడు కదా అని సర్లే అనుకున్నాను. అండ్ వాళ్ళ పిల్లలిద్దరికి తినిపించేసిన తర్వాత నేను చపాతీస్ అండ్ పప్పు ఉంది కదా, సో ఆ పప్పును మళ్ళీ వేడి చేశాను. కొంచెం పొద్దున మార్నింగ్ లిక్విడ్ లిక్విడ్గా ఉండే, సో నేను ఇప్పుడు కొంచెం గట్టిగా చేసేసుకున్నాను. సో ఇక నేను కూడా తినేసిన తర్వాత పిల్లలిద్దరు వచ్చేసి మన అత్తమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు. సో వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ వెళ్తారు. ఇక హాఫ్ అన్ అవర్ లోపల నేను ఇదంతా క్లియర్ చేశాను అనమాట. ఈ హాల్లో ఉన్న బొమ్మలన్నీ కిచెన్లో కిచెన్లో చూసారా ఎంత ఉందంటే అంత ఉందన్నమాట. సో ఇవన్నీ క్లియర్ చేయాలంటే ఫస్ట్ నేను మైండ్ రిలాక్స్గా ఉండాలంటే టీవీ ఆఫ్ చేయాలి. నాకు ఆ టీవీలో ఆ బొమ్మల సౌండ్ విని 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 పిచ్చెక్కిపోతుంది అనమాట. సో ఇవన్నీ క్లీన్ చేసేసరికి వచ్చేసారు మా వాళ్ళు. సో ఇక వచ్చినాక మళ్ళీ బొమ్మలన్నీ తీసి పైన పెడితే మళ్ళీ తీసి అన్నీ పడేసాడు అనమాట. ఇక మా వాడు కొంచెం స్లేట్ వర్క్ ఉంటే అది చేసేసుకున్నాడు. సో అది అయిపోయినాక ఇక్కడ చూడండి అద్భుతం, అది వదిలిపెట్టాడు అనమాట. అది కూడా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ఆడుకుందాం అని అంటున్నాడు అనమాట. సో ఇంతే వీడియో తీశాను. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయడం అసలు అస్సలు మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో కిచెన్ అంతా క్లీన్గా పెట్టేసుకున్నాను అనమాట. Thank you thank you so much for watching.